సర్వే నంబర్లతో సహా డీటెయిల్డ్గా ఎక్కడెక్కడ ఎన్ని వందల ఎకరాలు కబ్జాలో ఉన్నాయనేది మేము పెట్టాము. మీరేమి ఎక్కడ శ్రమ పడక్కర్లేదు. భూబందర వలస, గొర్రెల సీతారాంపురం, bobbili మండలం అలజంగి సుట్టి చెరువు, అది 270 ఎకరాలు. అది సుమారుగా 100 ఎకరాల ఆక్రమణలో జరిగిందని గతంలో కూడా ఇచ్చాము. ఇప్పుడు కూడా మళ్ళీ మీకు ఇస్తున్నాం. మీరు యాక్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ అమరావతి గ్రీవెన్స్ సెల్కి ఇస్తూ మళ్ళీ ఇది కోర్టులో కూడా మేము వేస్తాం. ప్రజా ఉద్యమాన్ని కలెక్టర్ ఆఫీస్ దగ్గర, కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తాం. మరొక 10-15 రోజుల్లో మీ రిజల్ట్ కనపడకపోతే. భూబంద్ర వలస, గొర్రెల సీతారాంపురం, bobbili మండలం గొల్లపల్లి సుట్టి చెరువు, గొల్లపల్లికి అలజంగికి మధ్యన ఉంది. అది 270 ఎకరాలు. ఈ వందల ఎకరాలకు సంబంధించి సర్వే నంబర్లతో సహా మేము అన్నీ కూడా తెలియపరిచాం. అలాగే కోటి చెరువు, బైరిసాగరం, అలా కిచిడి బంద, పక్షుల బంద, మేదర బంద, ఇవన్నీ కూడా రామయ్య బంద, ఇవన్నీ తొలగించమని కూడా రెవెన్యూ వాళ్ళకి చెప్పాం. లేకపోతే కలెక్టర్ ఆఫీస్ ముట్టడి 15 రోజుల్లోనే ఉంటుంది. ఇదే కాపీలు అమరావతికి హైకోర్టులో కూడా వేస్తామని తెలియపరచడం జరిగింది. నా పేరు సోరు సాంబయ్య, అంబేద్కర్ పోరాట సమితి అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షుడిని. అలాగే కార్యకర్తలు అందరూ వచ్చారు. డీటెయిల్గా రెండు కాపీలు కూడా గుర్రపుకోనేది ఎస్ఎల్ఆర్ కమిషనర్ గారు 10 మంది కలెక్టర్లతో మీటింగ్ పెట్టి చెరువు గర్భాల్లో ఎటువంటి బిల్డింగ్లు ఉన్నా అవి తొలగించమన్నారు. అది ప్రైవేట్ ట్యాంక్ అయినా సరే ట్యాంక్ని హ్యాండ్ ఓవర్ చేసుకోమని ఉన్నారు. ఆ